యేసు రాజా నీ కొరకు నన్నే బ్రతకని. యేసు రాజా నీ మహిమ నాలో ఉండని. యేసు రాజా నీ కొరకు నన్నే బ్రతకని. చప్పట్లు కొడదాం గట్టిగా. ఏ స్థితిలో నేనున్నాను ఆ స్థితిలో నీతో గడపాలని. ఏ స్థితిలో నేనున్నాను ఆ స్థితిలో నీతో గడపాలని. క్రీస్తుతో కూడా నా జీవము నీ అందు దాచి ఉంచావని. నీకన్నా నాకెవరు ఉన్నారని, నీకన్నా నాకెవరు ఉన్నారని, నీ సాక్షిగానే బ్రతకాలని, నీ సాక్షిగానే బ్రతకాలని. యేసు రాజా నీ మహిమ నాలో ఉండని. యేసు రాజా నీ కొరకు నన్నే బ్రతకని. నా యజమానివి నీవేనని అనుకోని గడియలో వస్తావని. నా జీవితమే తలతని నీకై నేను బ్రతకాలని. నా యజమానివి నీవేనని, నా జీవితమే తలతని నీకై నేను బ్రతకాలని. నీకన్నా నాకెవరు ఉన్నారని, నీకన్నా నాకెవరు ఉన్నారని, నీ సాక్షిగానే బ్రతకాలని, నీ సాక్షిగానే బ్రతకాలని. యేసు రాజా నీ మహిమ నాలో ఉండని. యేసు రాజా నీ కృప నాపై నిలువని.
పెండ్లి కుమారుడవు నీవేనని, వెలుగుతున్న దివిటీని నేనేనని, కళంకమేలేని కన్యకనై ప్రియుడా నీలో కలవాలని, పెండ్లి కుమారుడవు నీవేనని, వెలుగుతున్న దివిటీని నేనేనని, కళంకమేలేని కన్యకనై ప్రియుడా నీలో కలవాలని, నీ కన్నా నాకెవరు ఉన్నారని, నీ కన్నా నాకెవరు ఉన్నారని, నీ సాక్షిగానే బ్రతకాలని, నీ సాక్షిగానే బ్రతకాలని. యేసు రాజా నీ మహిమ నాలో ఉండని, యేసు రాజా నీ కొరకు నన్నే బ్రతకని, యేసు రాజా నీ కొరకు నన్నే బ్రతకని, నీ కన్నా నాకెవరు ఉన్నారని, నీ కన్నా నాకెవరు ఉన్నారని, నీ సాక్షిగానే బ్రతకాలని, నీ సాక్షిగానే బ్రతకాలని, నేను నీ సాక్షిగానే బ్రతకాలని, నీ సాక్షిగానే బ్రతకాలని, నేను నీ సాక్షిగానే బ్రతకాలని. నా యజమానివి నీవేనని, అనుకోని గడియలో వస్తావని, మా జీవితమే తలంటని, నీకై మేము బ్రతకాలని. నా యజమానివి నీవేనని, అనుకోని గడియలో వస్తావని, నా జీవితమే తలంటని, నీకై నేను బ్రతకాలని, నీకన్నా నాకెవరు ఉన్నారని, నీకన్నా నాకెవరు ఉన్నారని, నీ సాక్షిగానే బ్రతకాలని, నీ సాక్షిగానే బ్రతకాలని, నీ సాక్షిగానే బ్రతకాలని, నీ సాక్షిగానే బ్రతకాలని.
Hallelujah, praise the Lord. దేవుని సన్నిధిలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాము. అపోస్తుల కార్యముల గ్రంథంలో నుండి 2వ అధ్యాయము 21వ మాట చదువుకుందాం.
అప్పుడు ప్రభువు నామమును బట్టి
అప్పుడు ప్రభువు నామమును బట్టి
ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురు.
ప్రార్ధన చేయువారందరూ రక్షణ పొందుదురు.
రక్షణ పొందుదురు.
చాలమ్మ. మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో అప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ, ఎంతమంది అయితే ప్రభువుకి ప్రార్థన చేస్తారో వారందరినీ ప్రభు ఏం చేస్తారనంట? రక్షిస్తారు. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన రక్షిస్తారు. ఎక్కడ ఉన్నా ఆయన రక్షిస్తారు. మనుషులు లేనటువంటి ప్రాంతాల్లో ఉన్న ఆయన రక్షిస్తారు. ఎందుకనంటే దేవుడు లేని చోటు ఎక్కడా లేదు, ఒక్క చోట తప్ప. దేవుడు సర్వలోకమంతా ఉన్నాడు, కానీ ఒక్క చోట తప్ప మాత్రం ఇంకెక్కడా లేడు. ఆ ఒక్క చోటు ఏదనంటే నరకంలో తప్ప దేవుడు అంతటా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు మనం చదువుకున్నటువంటి లేఖనా భాగంలో అప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవారందరూ రక్షణ అంటే అర్థం ఏంటంటే విడిపించబడటం అని అర్థం. విడిపించబడటము. రక్షణ పొందావా అని అంటే పొందానండి అని అంటారు. అది చాలా పొరపాటు. పాపము నుండి విడిపించబడిన వారు రక్షించబడిన వారు. అర్థమవుతుందండి? బుడమేట్లకి వెళ్ళి నీళ్ళల్లో ముంచి బాప్తీసం పొందిందే రక్షణ అనుకుంటున్నారు. అది సంపూర్ణమైనటువంటి రక్షణ కాదు. ఒక స్త్రీకి ఒక పురుషుడికి వివాహం చేసిన తర్వాత వారి కుటుంబం దాంపత్య జీవితం బాగుండాలని అంటే వాళ్ళ మనసులు కలవాలి. వివాహం అయిపోయింది కానీ అంటే కొన్ని చాలామంది వివాహ వ్యవస్థ ఏమైపోతుంది, విడాకుల దాకా వెళ్ళిపోతుంది. కారణం ఏంటంటే వాళ్ళ మనసులు ఏమవట్లేదు, కలవట్ల. వాళ్ళ ఇష్టాయిష్టాలు కొంచెం కలవకపోవటం వల్ల వాళ్ళు వేరైపోతున్నారు. అట్లాగే రక్షణ పొందాలి. ఈ కడివరి దినాల్లో రక్షణ పొందాలి, పాపము నుండి విడిపించబడాలి.
లోకంలో ఉన్నటువంటి లోకానుసారమైనటువంటి జీవితం నుండి విడిపించబడాలి. ఆచార సంబంధమైనటువంటి భక్తి నుండి విడిపించబడాలి. మనుషులు కల్పించినటువంటి కల్పనా కథల నుండి విడిపించబడాలి. మనుషులు కట్టినటువంటి కట్టుకథల నుండి విడిపించబడాలి. దానినే ఏమంటారంటే రక్షణ అంటారు. దేవునికి స్తోత్రం. ఏం చేయాలంటే మనము ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేస్తే దేవునికి ఆయాసకరమైనవి ఏవైతే మనలో ఉన్నావో వాటన్నిటి నుండి ప్రభు మనల్ని ఏం చేస్తారు? విడిపిస్తారు. దానినే రక్షణ అంటారు. ఇంకొక చిన్న మాట చూపిస్తాను చూడండి. రోమీయులు రాసినటువంటి పత్రికలో 10వ అధ్యాయము 12వ మాట ఒకసారి చదవండి.
యూదుడని
రోమీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయము, యూదుడని
యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు.
గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి
ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై తనకు ప్రార్థన చేయు వారందరి
తనకు ప్రార్థనలు చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై, ఎందుకనగా
చాలమ్మ, ఈ లోకంలో ధనవంతులు ఉన్నారు, ఉన్నారా లేరా? అందగాళ్ళు ఉన్నారు, తెలివి కలిగిన వాళ్ళు ఉన్నారు, ఆటగాళ్ళు ఉన్నారు, పాటగాళ్ళు ఉన్నారు. ఐశ్వర్యవంతుడు మాత్రం లేడు. చెప్పండి, ఎవరు లేరంట? ఐశ్వర్యవంతులు. వాళ్ళకేంటండి గొప్ప ఐశ్వర్యం? అది ఐశ్వర్యవంతులు, ధనవంతులు అంతవరకే, భూస్వాములు ఆసాములు అంతవరకే, అధికారులు గొప్పవాళ్ళు అంతవరకే. ఐశ్వర్యవంతులు అంటే ఒక్క ఆయనే, ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం. ఆ యేసుక్రీస్తు ప్రభువులో ఉన్నటువంటి మనస్తత్వం, మనసు ఎటువంటిదని అంటే యూదుడని గ్రీసు దేశస్థుడైనటువంటి భేదం ఆయన దగ్గర ఎవరైతే తనకు ప్రార్థన చేస్తారో వారందరి ఎడల కృప చూపడానికి బహు ఐశ్వర్యవంతుడంట ఆయన. దేవునికి స్తోత్రం. ఐశ్వర్యవంతుడు అన్న మాటకు అర్థం ఏంటంటే అన్నీ కలిగిన వాడు అని అర్థం. దేవునికి స్తోత్రం. ధనవంతుల దగ్గర డబ్బే ఉంటుంది. ఏముంటుందంటమ్మా? అధికారం కలిగిన వాడికి 5 సంవత్సరాల అధికారం, తర్వాత ఉంటుందో ఓడుతుందో తెలియదు. ధనవంతుడి దగ్గర డబ్బే ఉంటుంది. అధికారం కలిగిన వాడి దగ్గర 5 సంవత్సరాల మట్టుకే అధికారం ఉంటుంది. అందం కలిగిన వాళ్ళకి ఎప్పుడూ ఉంటుందా? ఉంటుందమ్మా? అప్పుడప్పుడు ముఖం చూసుకుని తెల్ల జుట్టు వచ్చేస్తుంది, ఏమైపోతుంది? వయసు ఉడికిపోతుంది. కానీ దేవుడు ఎవరో తెలిసినా భూత భవిష్యత్తు వర్తమాన కాలంలో ఆయన 10,000లో అతికాంక్షణీయుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అపరంజి పాదములు కలిగిన వాడు, అగ్ని నేత్రములు కలిగిన వాడు, 10,000లో చూడదగినోడంట. దేవునికి స్తోత్రం. ఆయన ఎవరంటే ఐశ్వర్యవంతుడు, అన్నీ కలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయనకి ఏం చేయాలంట? ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేస్తే ఐశ్వర్యుడి యొక్క చేతిలో ఉన్నటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని ఆయన అందరికీ యూదుడని అంటే స్వజనులని, గ్రీసు దేశస్థుడని, విదేశీయుడని, దేవుడి దగ్గర భేదాలు ఏమాత్రం కూడా మనకుంటాయేమో. ఏంటిది? మనోడు చెప్పండి, మనోడు, మన వర్గమోడు, మన ఇంటి పేరటోడు, మన వారసుడు, మన మన అనేది మనకుంటది, దేవుడికి ఉండదు అది. తనకు ప్రార్థన చేసే వారందరికీ కృప చూపటంలో, కృప అంటే అర్థం ఏంటంటే దేవుని వలన మేలు పొందుకోవడానికి అర్హత లేని వాడికి కూడా అర్హతనిచ్చేదే కృప. అంటే అసలు వాడి వల్ల ఏ ఉపయోగం లేదు కుడి పక్కన వేలాడుతున్నటువంటి దొంగ వల్ల. కానీ ఆ దొంగ అన్నాడు, యేసు అంటే రక్షకుడా, ఇట్టి భయంకరమైనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి నాకు కూడా నీ రాజ్యంలోనికి రావడానికి అవకాశం ఉందా అని విశ్వాసంతో, యేసు నీ రాజ్యముతో నువ్వు వచ్చినప్పుడు నన్ను కూడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోని ఆయనకు చిన్న మనవి చేసి, ఎవరైనా ప్రార్థనాపరుడా, బాప్తీసం పొంది నీతిగా బ్రతికినవాడా? కాడీనా. ఎవరైనంటే అర్హత లేని వ్యక్తి, దొంగ, బందిపోటు దొంగ, ఎంతో మందిని చంపినవాడు. ఎంతో మందిని చంపిన వాడికి మాత్రమే ఆ శిక్షకు వాళ్ళని తీసుకెళ్తారు. ఎంతో మందిని బాధ పెట్టినవాడు, అసలు మనుషుల వలన ఏమాత్రం కూడా క్షమింపరానటువంటి భయంకరమైనటువంటి పనులు చేసిన వాడు దొంగ. ఆ దొంగ అంటున్నాడు, యేసు నీ రాజ్యంతో నువ్వు వచ్చినప్పుడు నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని. అప్పుడు ప్రభు అంటాడు, వెంటనే నేడు నిశ్చయముగా నాతో పాటు పరదేశులో ఏం చేశాడు? అర్హత లేని వాడికి కూడా అది ప్రార్థన చేయాలి. మనం ఇంట్లో కూర్చుని కాలక్షేపం చేస్తే కార్యాలు జరగవు. కొండలో అన్నం కొండలోనే ఉండాలి, కొడుకు మాత్రం ఇందాక అయ్యగారు చెప్పినట్టు గోల్స్పాటు సోడాలాగా ఉండాలంటే జరగదు. ఏం చేయాలి? తినాలి. తింటే బలం వస్తుంది. ప్రార్థన చేస్తే కార్యాలు. ఇంట్లో కూర్చుని కాలక్షేపాలు చేసి వాళ్ళ గురించి వీళ్ళ గురించి, నేను ఎక్కువ చూస్తున్నాను, వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకుంటే మాత్రం సనిగిన వారు సంహార దూతకి అప్పగించబడతారు. ఎవరి గురించి చెప్పొద్దు, ఎవరి గురించి చెప్పుకోవద్దు. సంఘంలో జరిగినా ఇంకెక్కడ జరిగినా వాళ్ళేమైపోతారో వాళ్ళేమైపోతారు, ఏం అవరో. అర్థమవుతుందా?
ఇంకొద్దు, ఇంకా అవన్నీ వద్దు, ఏమవదు. ఎక్కడైనా కాదు, ఎక్కడైనా ఏ జరుగుతున్నాయిలే, ఎందు లేదు అందు లేదు అని సందేహం లేదు. ఎందెందు చూసినా అందందు ఇదే ఉంది. ఎక్కడైనా ఏముంది, ఎక్కడ చూసినా ఇదే రభస, ఇదే గోల. ప్రభువా, చెడిపోతున్నటువంటి ప్రజలను రక్షించండి అయ్యా. అది చెయ్యాలి సంఘం. మనం బంధిస్తే ఎవరు బంధించబడరండి, వాళ్ళని దేవుడు బంధించాలి. మనం ఆగమంటే ఎవరు ఆగరు, దేవుడు ఆపాలి. సంఘం ప్రార్థన చేస్తుంటే దమస్కులో ఉన్నటువంటి సంఘాన్ని చెరకొని పోయి చెరసాలు వేసి కొట్టాలి చంపాలని కసితో బయలుదేరినటువంటి సౌలు యొక్క అదాన్ని గర్వాన్ని దేవుడు ఏం చేశాడు? ఎవరు మాట్లాడితే మారతారనంటే దేవుడు మాట్లాడితే ఎవడైనా సంఘం ఏం చేయాలి? అది సంఘాన్ని పాడు చేసేటువంటి సౌలు లాంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఆ వ్యక్తుల్ని సౌలు లాంటి స్వభావం కలిగినటువంటి మూర్ఖుల్లాగా బ్రతికేటువంటి యవనస్తులను దేవుడు ఏం చేస్తాడు? పౌలులుగా మారుస్తాడు. అప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవారందరూ ఏమవుతారంటండి? రక్షణ పొందుతారు, పాపము నుండి విడిపించబడతారు, కోపము నుండి విడిపించబడతారు, సనుగులు సంశయాల నుండి విడిపించబడతారు, అసమాధానం నుండి విడిపించబడతారు, పాపం అనేటువంటి జీవితం నుండి విడిపించబడతారు, దరిద్రం నుండి విడిపించబడతారు, దీర్ఘకాల వ్యాధుల నుండి విడిపించబడతారు, కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల నుండి విడిపించబడతారు. ఇంట్లో కూర్చుని ఊసులాడుకుంటే కార్యాలు జరగవు. ఏం చేయాలి? ఇంట్లో కూర్చుని ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. అక్కడ అదే ఉంది, మరలా ఒకసారి చదవండి. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదం లేదు, ఒక్క ప్రభువే, భూమి అంతటికి ఒక్కడే యేసుక్రీస్తు అందరికీ. ఆయన ఆలయాల్లోనికి అందరూ వెళ్ళొచ్చు. చెప్పండి, మన దేశ రాష్ట్రపతి అయినటువంటి ముర్ము గారు, అర్థమవుతుందా? మన దేశ ప్రధాని అయినటువంటి ముర్ము గారు, ఆమె ఎక్కడో కోయి జాతికి చెందింది. కానీ ఆమె అన్ని ఆలయాల్లోకి వెళ్ళడానికి ఎందుకని అంటరాంది. కానీ యేసు ప్రభు అందరికీ ప్రభు. దేవునికి స్తోత్రం. ప్రయాసపడి భారం మోస్తున్నా నిమ్మన జాతికి సంబంధించిన వాళ్ళు అన్నాడా? ఒక్కడే ప్రభువు. ప్రభు అన్న మాటకు అర్థం ఏంటంటే రాజు.
ప్రభు అన్న మాటకు అర్థం ఏంటంటే రాజు. భూమి అందంతటికి ఒక్కడే రాజు. భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరూ ఆయన వారే. ఆయనకి ఏ భేదం లేదు. యూదుడు అనేటువంటి భేదం లేదు, గ్రీసు దేశస్థుడు అనేటువంటి భేదము. తనకు మొరపెట్టు వారందరికీ కృప చూపటములో బహు ఐశ్వర్యం కలిగినవాడంట. అన్నీ కలిగిన వాడు. ఆ మాటకు అర్థం ఏంటంటే ఐశ్వర్యవంతుడు అని అర్థం. మన భారతదేశంలో అందరికంటే గొప్పవాడు ఎవరు అని ఆయన ఆలోచన చేస్తే టకామని చెప్పి అనిల్ అంబానీ అండి అంటారు. ఎందుకంటే ఆయనకి ఇంచుమించు 9 లక్షల కోట్ల ఆస్తి ఉంది కాబట్టి ఆయన గొప్ప ఐశ్వర్యవంతుడండి. ఆయన ఇంచుమించు ఆయన ఇల్లు ఒక్కటనే దగ్గర దగ్గర 17,000 కోట్లు పెట్టి కట్టుకున్నాడనండి అని అనుకుంటా ఉంటారు. నేను చెబుతున్నా వినండి, ఆయనకు అంత ఆస్తి ఉన్నా ఆయన కొడుకు ఎప్పుడు చచ్చిపోతాడో తెలియదు. ఒక్కగానొక్క వారసుడు, ఇద్దరున్నారు, ఒక్క కొడుకు ఎప్పుడు చచ్చిపోతాడో. కానీ ఈ ఐశ్వర్యవంతుడి చేతిలో ఏముందో తెలిసినా? ఈ ఐశ్వర్యవంతుడి చేతిలో ఏముందో తెలిసినా? హిజ్కియా మరణకరమైనటువంటి రోగంతో బాధపడుతున్నప్పుడు గోడ తట్టు తన ముఖము తిప్పుకొని, ప్రభువా నేను చేసినవన్నీ కృపతో ఒకసారి జ్ఞాపకం చేసుకోవా అని ప్రార్థన చేసినప్పుడు ఏం చేశాడు తెలిసినా? ఐశ్వర్యవంతుడి చేతిలో ఉన్నటువంటి ఆయుష్ని 15 సంవత్సరాలు దేవుడు హిజ్కియాకి. ఐశ్వర్యవంతుడు అంటే అర్థం ఏంటంటే మానవుని యొక్క జీవితం ఎంతవరకు కొనసాగాలో అంతవరకు ఇచ్చేటువంటి ఆయుష్నిచ్చేటువంటి దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం. దేవుని చేతిలో ఉందమ్మా ఆయుష్ ఉన్నది. దేవుని చేతిలో ఉంది ఆరోగ్యం ఉంది. దేవుని చేతిలో ఏమున్నాయి? బుద్ధి జ్ఞాన సర్వసంపదలు ఆయనలో ఉన్నాయి. దేవుని చేతిలో ఉన్నాయి. భక్తుడైనటువంటి దావీదు గారు అంటాడు, నీవు గుప్పిలు విప్పి ప్రతి జీవి కోరికను ఆయన తృప్తిపరుస్తున్నాడు. ఆయన 850 కోట్ల మందికి ఆహారం ఇస్తున్నటువంటి ఐశ్వర్యవంతుడు. దేవునికి స్తోత్రం. 800 కోట్ల మందికి నీరిస్తున్న దేవుడు ఆయన. కానీ ఆ దేవుణ్ణి తెలుసుకోలేకపోతున్నారు చాలామంది. కొన్ని కొన్ని భక్తి క్రమాలని, కొన్ని కొన్ని వారి యొక్క ఆరాధన ఆ విషయాలన్నీ చూస్తున్నప్పుడు ప్రభువా, వాళ్ళు చక్కని అందచందాలు కలిగిన వాళ్ళే, గొప్పగా చదువుకున్న వాళ్ళే, విద్యావేత్తలే, వ్యాపారవేత్తలే, కానీ సత్యంలోనికి రాలేకపోతున్నారు, ప్రభువుని తెలుసుకోలేకపోతున్నారు. ప్రభు అంటే ద్వేషం పెరిగిపోతుంది. యేసుప్రభు అన్నాడు, యేసుప్రభుని సిలువకు అప్పగించడానికి మెయిన్ కారణం ఏంటి చెప్పండి? యేసుక్రీస్తు ప్రభువుని సిలువకు అప్పగించడానికి మెయిన్ కారణం ఏంటి చెప్పనా?
ఏంటిదా? యేసు ప్రభువుని సిలువకు అప్పగించడానికి లోకము దాని క్రియలవని, లోకము దాని క్రియలు చెడ్డవని నేను చెప్పినందున అది నన్ను ద్వేషిస్తుంది అని అంటాడు. యేసుక్రీస్తు ప్రభువుని చాలామంది ద్వేషించడానికి కారణం ఏంటంటే, దీని దగ్గరకు వచ్చింది, దేని దగ్గరికి? పరిశుద్ధ గ్రంథం దగ్గరికి వచ్చిన తర్వాత సినిమాలు చూడకూడదు, అబ్బో కష్టం. బైబిల్ దగ్గరికి వచ్చిన తర్వాత నీ పొరుగువాడిది ఏది, అబ్బో చాలా కష్టం. ఎందుకు ద్వేషిస్తున్నారు? దానికే వాళ్ళ ఆదాయాలు తగ్గిపోతాయి, వాళ్ళ ధనాగారాలు ఖాళీ అయిపోతాయి, విచ్చలవిడి జీవితం ఉండదు, వావి వరసల జీవితం ఉండదు. అమ్మో ఎట్లయితే కష్టం అని చెప్పి యేసు ప్రభువుకి లోకం దూరంగా ఉండడానికి కారణం ఇదే. దాని క్రియలు అని నేను చెప్పినందున అది నన్ను ద్వేషిస్తుంది. మిమ్మల్ని ద్వేషించినప్పుడు కూడా పెద్దగా మీరేం కంగారు పడకండి, ముందుగా నన్నే. మనల్ని కూడా కొంతమంది సూటిగా ఉన్నప్పుడు మనల్ని కూడా ద్వేషిస్తారు. మీరు ఆశ్చర్యపడబాకండి, మీకంటే నన్ను ముందుగానే లోకం ఏం చేసింది? అది యేసు ప్రభుని సిలువకు అప్పగించబడ్డానికి ముందు కారణం ఇదే. అరే ఈయన మన బతుకు బండారాలని బయట పెట్టేస్తున్నాడు, మన మతంలో ఉన్నటువంటి ఈ కొన్ని కొన్ని లొసుకులన్నీ బయట పెట్టేస్తారు, ఇట్లా ఉంటే కష్టం, మన కడుపు నిండట్లేదు, మన జేబులు నిండట్లేదు అని చెప్పి ఏం చేస్తున్నారు ఈ మత పెద్దలందరూ కలిసి కుట్రబన్ని కొంతమందికి డబ్బు ఇచ్చి అబద్ధ సాక్ష్యాలు పుట్టించి ఆయన సిలువకు అప్పగించారు. సిలువ ఆయన బంధించిందా? మరణం ఆయన బంధించిందా? రాళ్ళు ఆయన బంధించినయా? ముద్రలు ఆయన బంధించినయా? రోమా సైనికులు ఆయన బంధించినయా? ఏది బంధించలేకపోయింది. ఎందుకంటే దేవుని శక్తి ముందు ఈ లోకములో ఉన్నటువంటి ఏ శక్తులు పనిచేయు. ఎందుకనంటే ప్రభువు ఒక్కడే. దేవునికి స్తోత్రం. ప్రభువు ఒక్కడే. ఆ ప్రభువు అందరికీ ప్రభువయుండి తనకు ప్రార్థన చేయవారందరి ఎడల కృప చూపుటకు బహు ఐశ్వర్యవంతుడంట ఆయన. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేస్తే కృప చూపుతాడు, ప్రార్థన చేస్తే విడిపిస్తాడు, ఏ సమస్య అయినా కానీ. ఒకసారి అహీతోపెలు అనేటువంటి ఒక కుయుక్తిపరుడు, ఈ రోజున చాలామంది ఎట్లాంటి వాళ్ళు ఎక్కువ అవుతున్నారు. అహీతోపెలు లాంటి కుయుక్తిపరుడు తన కొడుకు అయినటువంటి అబ్షాలోముని చెడగొడుతున్నాడు అనేటి వార్త దావీదు చెవున పడింది. ఎందుకంటే దావీదును చంపి లేకపోతే దావీదు స్థానంలో రాజుగా ఉండాలని చెప్పి ఆలోచన అబ్షాలోము కలిగినప్పుడు, అయ్యా నీ మీద నీ తండ్రికి అసహ్యం కలగాలి. అసలు ఎవడని చెబుతాడు ఈ మాటనే? బిడ్డల మీద తండ్రులకి ఏం పెరగాలి? ప్రేమ పెరగాలి.
నీ తండ్రికి నీ మీద అసహ్యం కలగాలని నువ్వు అసహ్యమైన పనిని చెయ్యాలి. ఏంటిదనంటే నీ తండ్రి ఉపపత్నులతో నువ్వు పాపం చేయాలి అనేటువంటి ఆలోచన ఏం చేస్తున్నాడు అహీతోపెలు ఆలోచన చేసి ఈ మాటలన్నీ ఆ అహీతోపెలు తన కుమారులందరిని చెడగొడుతున్నాడని చెప్పి అప్పుడు దావీదు లోపలికి వెళ్ళి ప్రార్థన, ప్రభువా నా కొడుకుల్ని చెడగొట్టాలని చెప్పి అహీతోపెలు ఆలోచన చేస్తున్నాడు. అక్కడ రాయబడి ఉంది, అహీతోపెలు యొక్క ఆలోచనలను చెడగొట్టు నాయనా అని ప్రార్థన చేశాడంట. దేవునికి స్తోత్రం. సాతాను ఏం చేస్తాడంటే మన కుటుంబాలను చిన్నాభిన్నం చేయాలని ఏం చేస్తాడు వాడు? ఆలోచన చేస్తాడు. నువ్వు ప్రార్థన చేయాలి, నా కుటుంబాన్ని పాడు చేసేటువంటి చీకటి అంధకార శక్తులను దూరపరచండి, చీకటి అంధకార శక్తులను బంధించండి అని ఏం చేయాలంటే మనము ప్రార్థన చేయాలి. అప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయ వారు అందరూ ఏమవుతారు? రక్షించబడతారు. ఎందుకంటే దేవుడికి యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు. యూదుడని గ్రీసు దేశస్థుడనేటువంటి భేదం లేదు ఆయనకి. తనకు ప్రార్థన చేసి వారందరికీ కృప చూపటములో బహు ఐశ్వర్యవంతుడు. దేవునికి స్తోత్రం. ఆయన చేతిలో ఆరోగ్యం ఉందండి. 12 సంవత్సరాల రక్తస్రావం కలిగిన స్త్రీ ప్రభు దగ్గరికి వచ్చి ఏమనుకుంది మనసులో? ఇంటికాడే ఆయన వస్త్రపు చెంగును మాత్రం ముట్టుకున్న బాగుపడుతుంది అనుకుని ఇంట్లోనే మనసులో ప్రార్థన చేసుకుని బయలుదేరి వస్తే వెంటనే ఆయనలో ఉన్న ప్రభావం ఏమైంది? ఆ ఐశ్వర్యవంతుడి యొక్క ప్రభావము ఆ బిడ్డలోనికి వెళ్ళి ఆరోగ్యం వచ్చింది ఆమెకి. దేవుని యొక్క చేతులు ఏముంది మనకి? ఆరోగ్యం ఉంది. దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు మనకి మంచి ఆరోగ్యం ఇచ్చునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేయాలి. ఎవరి గురించి ఎవరు తీర్పు తీర్చాల్సిన అవసరం, ఎవరి గురించి ఎవరు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అర్థమవుతుందండి? అట్లాంటి తప్పు పనులు చేయము, పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా, మా ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా. ప్రార్థన చేయండి కూర్చుని సంఘం కోసం అవసరమైతే. అంతేగాని ఊసులాడుకుంటా వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకుంటే పనులు అవ్వవు. సనిగి సంహార దూతకు ఏమయ్యారంటే వీళ్ళు అప్పగించబడ్డారు. దేవునికి స్తోత్రం. నీకు చేతనైతే, నీకేమైనా బాధ్యత ఉంటే, నీకేమైనా భారం ఉంటే, ఊరు మారాలని, యవనస్తులు మారాలని, సంఘం మారాలని, పరిస్థితులు మారాలని నీకేమైనా బాధ్యత ఉంటే, కొంచెమైనా బరువు ఉంటే కూర్చుని ప్రార్థన చేయి, అంతవరకే. దేవునికి స్తోత్రం.
వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని బతిలాడు వీళ్ళని బతిలాడు వాళ్ళకి చెప్పి వీళ్ళకి, ఇవన్నీ అనవసరం. మనం చేయాల్సింది మనం చేస్తే దేవుడు చేయాల్సింది దేవుడు చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవారు అందరూ రక్షించబడతారు. 13వ మాట చదివితే, ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో.
వాడు రక్షింపబడును.
ప్రార్థన చేసేవాళ్ళేనా? ఖాళీగా కూర్చునే వాళ్ళ? ప్రార్థన చేసేవాడెవడో, ప్రార్థన చేసేవాళ్ళు ఎవరో ఆ ఇంట్లో కార్యాలు తప్పనిసరిగా జరుగుతాయి. దేవునికి మహిమ కలుగునుగాక. పాపం చేసేవాళ్ళు కాదు, అర్థమవుతుందండి? ఊసులాడేవాళ్ళు కాదు. అప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేసేవాడు ఎవడో వాడు మాత్రమే వాళ్ళ జీవితాల్లో స్వస్థతలో, వారి జీవితాల్లో కుటుంబాలు, వారి జీవితాల్లో అద్భుతాలు దేవుడు జరిగించునుగాక. ఐశ్వర్యవంతుడు అంటే అర్థం ఏంటంటే అన్నీ ఇచ్చేవాడు, అన్నీ కలిగినవాడు. అన్నీ కలిగిన వాడే ఇచ్చేది చెప్పండి. అన్నీ కలిగిన వాడు ఏం చేస్తాడు? అన్నీ ఇస్తాడు. తనకు ప్రార్థన చేయవారందరకు, సమరయ స్త్రీ ప్రార్థన, రక్తస్రావం కలిగిన స్త్రీ ప్రార్థన చేసింది, స్వస్థత పొందుకుంది. హిజ్కియా ప్రార్థన చేస్తే ఆయుష్ పొందుకున్నాడు. హన్నా ప్రార్థన చేస్తే గర్భఫలం పొందుకుంది. దావీదు ప్రార్థన చేస్తే పాపం నుండి విడిపించబడ్డారు. ఇలా భక్తులందరూ ప్రార్థన చేసే వాళ్ళ జీవితాలు రక్షణ కార్యాలను వాళ్ళ జీవితాల్లో దేవుడు చేశాడు. కార్యాలు చేయాలి. అట్లాంటి కార్యాలు మన జీవితంలో దేవుడు జరిగించి ఆశీర్వదించి ఫలభరితముగా చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.